Hello everyone, welcome back to our channel Foody Foss kitchen. ఇక్కడ వచ్చేసి మీకు రొయ్యలు అయితే చూపిస్తున్నాను కదండి. ఇది ఆల్రెడీ మీసాలు అయితే తీయించాను, బట్ మిడిల్ పార్ట్లో ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా అయితే క్లీన్ చేసుకున్న తర్వాతే మనమైతే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈరోజు అయితే మీకు రొయ్యల పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఇది వచ్చేసి కేజీ తీసుకున్నానండి. కేజీకి వచ్చేసి నాకు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే క్లీన్ చేశాక ఈ రొయ్యలు వచ్చాయి. ఇంకా వన్ బై వన్ అయితే క్లీన్ చేసుకొని నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసి ఇందులో నీళ్ళంతా వంపేసుకొని అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఆల్ అట్లా ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడైతే నేను పల్లి నూనె, ఏస్ బ్రాండ్ పల్లి నూనె అయితే యూజ్ చేస్తున్నానండి. ఒక one fifty to two hundred M L అయితే పోసాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఫస్ట్ హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకొని అది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మరొక పక్క రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక చిన్న రెండు ముక్కలు దాల్చిన చెక్క, ఒక నాలుగు ఇలాచీలు, ఒక నాలుగు వచ్చేసి లవంగాలు వేసుకొని ఇక్కడ నార్మల్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ అయితే చేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోండి. అంతవరకు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు వచ్చేసి మంచిగా గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇంకా మనం పక్కకు పెట్టేసుకోవాలి రొయ్యలన్నిటిని. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లో ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు అయితే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసి ఈ ఆయిల్లో ఇలా కలిపేసుకోవాలండి. ఆ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, ఆల్రెడీ మనం రొయ్యల్లో పసుపు వేసాం కాబట్టి పసుపు వేసేసుకొని అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని మంచిగా ఈ ఆయిల్లో సాల్ట్ అనేది మంచిగా కరిగిపోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకున్నట్టయితే ఆయిల్లో సాల్ట్ అనేది మంచిగా కరిగిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక మన స్పైసీకి తగ్గట్టు అండి, మేమైతే స్పైసీ ఎక్కువే తింటాం కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ దాకా కారం అయితే వేసి మంచిగా ఆయిల్లో అయితే ఇలా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పౌడర్ పట్టేసుకున్నాం కదండి మసాలా, అది కూడా వేసేసుకొని కలిపి మంచిగా ఇంకా మనం స్టవ్ అయితే కట్టేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మసాలాలన్నీ ఎక్కువ రోస్ట్ అయితే చేదు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రై చేసుకున్న రొయ్యలన్నీ వేసి మంచిగా రొయ్యల ముక్కలకు మసాలా పట్టేటట్టు మంచిగా కలిపేసుకొని ఇది చల్లగా పడాలండి. చల్లబడ్డ తర్వాతే మనం ఒక రెండు మీడియం సైజు లెమన్ ఉంటుంది కదండి, అది తీసుకొని జస్ట్ వాటర్ పల్ప్ ఉంటుంది కదా, అదే వచ్చేలాగా అయితే మనం పిండేసుకొని ఆ జ్యూస్ అన్నది ఈ ముక్కలకైతే మంచిగా పట్టించేసేయాలి. పెద్ద సైజు ఉన్నట్టయితే వన్ అండ్ హాఫ్ సరిపోతుందండి. లేదు అంటే చిన్న సైజు అంటే ఒక రెండు అయితే పిండేసుకోండి. అంతే అండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మన Foody Foss కిచెన్లో పచ్చళ్ళు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలంటే వాట్సాప్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. One two days before inform చేసినట్టయితే మీకు పిక్కిల్ అయితే రెడీ అయిపోతుందండి. మరి వీడియో నచ్చితే కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాలో ఫాలో.